ఇప్పుడు మనం చూస్తున్నది ఆయిల్ పామ్ తోట. ఈ తోట మనకు అగ్ని ప్రమాదానికి గురి అయింది. ఈ విధంగా కావడానికి అవకాశం ఏంటంటే, మనం తోట లోపల ఈ వేసవి కాలంలో మొత్తం వర్షాకాలం నుండి పెరిగిన గడ్డి కానీ, చిన్న అల్లం మొక్కలు కానీ అవన్నీ అట్లే ఉండిపోయి ఎండిపోవడం వల్ల రోడ్డు మీద సంచరించే అన్నోన్ పర్సన్స్ వాళ్ళు ఈ ఇలాంటి సిగరెట్లు బీడి తాగి పడేస్తే ఈ తోట మొత్తం నిప్పు అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా ఏం చేయాలంటే, తోట లోపల ఇలాంటి ఎండు గడ్డి కానీ అల్లం మొక్కలు గిట్ట ఉంటే అవి రోటవేటర్ కానీ కల్టివేటర్ వేసేసి మొత్తం దున్నేయడము ఉత్తమం. ఈ అగ్ని ప్రమాదం గురి అయినప్పుడు లోపల మనకు డ్రిప్పు మొక్కలు డ్రిప్పు ప్లాస్టిక్ ఉండడం వల్ల అది ఇంకా తొందరగా తోట మొత్తం నిప్పు వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు గడ్డి ఎండిన గడ్డి ఇలాంటివి ఏమైనా ఉంటే మొత్తం దున్నేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.